మంగళగిరి-తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో విస్తృతంగా yogaandhra-2025 కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా yogaandhra-2025 కార్యక్రమంలో భాగంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఉండవల్లి గుహల వద్ద యోగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా incharge collector, Mangalagiri Tadepalli municipal corporation commissioner, AP medical services and infrastructure development corporation chairman Chillapalli Srinivasarao మరియు NDA కూటమి నాయకులు హాజరయ్యారు.
ఈ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవ సంబరాల సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలోని ఉండవల్లి గుహల దగ్గర ఈ రోజున ఒక యోగా దినోత్సవం యొక్క సంబరాలు చేయటం జరిగింది. అంతర్జాతీయ స్థాయిలో ఈ రోజున మన భారతదేశ సంస్కృతిలో ఒక కీలక భాగమైనటువంటి యోగాని గౌరవ ప్రధానమంత్రి గారు ఆ రోజు 2014లో మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి అయిన తర్వాత అంతర్జాతీయ స్థాయిలో ఐక్యరాజ్య సమితిలో పెట్టి మన యోగాకి అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చి జూన్ 21వ తారీఖు ప్రతి సంవత్సరం యోగా డేగా ప్రపంచం మొత్తం చేసుకునే విధంగా ఆ రోజు సంకల్పించారు.